అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది అంటూ మన ముందుకి వచ్చేసిన నటి navya swami. ఆమె కథ కంటే ఆడపిల్లనే కనాలి, నా పేరు మీనాక్షి వంటి సీరియల్స్తో బ్లాక్ బస్టర్ పేరును సంపాదించుకుంది. ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా అలరిస్తూ కనిపించేసింది. ఎక్కువగా ట్రెండ్లో నిలిచింది అంటే అది సీరియల్ నటుడు రవికృష్ణ అని చెప్పుకోవచ్చు. ఈ జంట రిలేషన్షిప్లో ఉన్నారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే పెళ్లితో ఎప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటావు navya swami అంటూ అభిమానులు అడుగుతున్న ప్రశ్నలన్నిటిపై navya swami ఇప్పుడు మరో శుభవార్తతో మనందరి ముందుకు వచ్చేసింది. తను ఎన్నో ఏళ్లుగా కంటున్న కల సొంత ఇంటి గృహప్రవేశం అంటూ అదే ఈరోజు నెరవేరుతుంది. నా సొంత ఊర్లో నా సొంత ఇల్లు గృహప్రవేశం అయితే జరిపేసుకుంటున్నాను అంటూ కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో తను ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న కొన్ని ఫొటోస్ అయితే బయటికి వచ్చేసాయి. వాటిని చూసిన నెటిజన్స్ అయితే ఈ గుడ్ న్యూస్తో పాటు మరో గుడ్ న్యూస్ని ఎప్పుడు అందిస్తావు అంటూ సోషల్ మీడియా వేదికగా క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.